అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నేటి పంచాంగము ఈరోజు పదిహేనవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు స్వాతంత్ర దినోత్సవము. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షము, సప్తమి తిథి, శుక్రవారము, అశ్విని నక్షత్రము ఉదయము పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. గండయోగము గండయోగము భద్రకర్ణము. సో ఈరోజు శుభకార్యాలు జరుపుకోవడానికి సరైన సమయము పది గంటల లోపే ఉంటుంది కాబట్టి ఈరోజు శుభకార్యాలు జరుపుకోవడము కాస్త ఇబ్బందికరమే. పది దాటిందంటే అశ్విని నక్షత్రం వెళ్ళి భరణి వస్తుంది కాబట్టి శుభ కార్యక్రమాలకు అంతగా పనికిరాదు అని చెప్పుకోవచ్చు. ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవాలనుకుంటే పది గంటల లోపు పూర్తి చేసుకోండి. ఈరోజు విశేషము, మనకు తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ నుండి యాభై కిలోమీటర్ దూరంలో రెంజర్ల అనే గ్రామము ముప్కాల్ మండలంలో ఉంటుంది. అక్కడ మంచి శ్రీ కోదండ రామాలయ క్షేత్రం ఉంది. సుమారుగా నేటికి యాభై ఒక్క సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. చక్కగా సప్తమి సప్తమి నుండి కార్యక్రమాలు పంచానికంగా ప్రారంభిస్తూ ఉంటారు. సప్తమి అష్టమి రెండు రోజులు కూడా గరుడ వాహనము, ఆ తర్వాత హనుమంత వాహనాన్ని కూడా అక్కడ తీయడం జరుగుతుంది. వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ రెంజర్ల గ్రామ కోదండ రామాలయ క్షేత్రాన్ని అపర భద్రాద్రిగా పిలుస్తూ ఉంటారు. కారణం ఏంటంటే భద్రాచలంలో ఎలాగైతే పశ్చిమ ముఖంగా దేవాలయం ఉంటుందో ఈ రెంజర్ల గ్రామంలో కూడా కోదండ రామాలయము పశ్చిమాభిముఖంగా ఉండి పశ్చిమానికి మంచి తటాకం ఉంటుంది. అందరూ కూడా దర్శించదగ్గ ఒక దివ్య దేశానికి ఉండేటువంటి లక్షణాలు ఈ ఆలయానికి ఉంటాయి. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.